ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న పని ఆదివారం రోజున మీరు చేశారు అంటే మీకు పూర్తి ఆరోగ్యవంతులుగా మీరైతే ఉంటారు. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ జరిగిపోతాయి. మీరు ఏ పని అయితే అనుకున్నారో ఆ పనులు అన్నీ కూడా, ఆ పని లేదా ఆ పనులు జరిగిపోతాయి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు ఏమైతే ఉన్నాయో, కోరుకున్న కోరికలు మీ మనసులో ఉంటాయి, ఈ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అంటే ఆదివారం రోజున మనం ఈ యొక్క చిన్న పని మనం చేయడం ద్వారా మనకి మూడు ఉపయోగాలు. ఒకటి, మనకున్న అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోతాయి, ఆరోగ్యవంతులుగా ఉంటాం. రెండు, అనుకున్న పనులు అన్నీ కూడా జరుగుతాయి, మనం ఏ పని అయితే అనుకున్నామో అవన్నీ జరిగిపోతాయి. తర్వాత మనసులో కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. మరి మనసులో మనం కొన్ని కోరికలు కోరుకుంటూ ఉంటాం, సాధారణ కోరికలు, చిన్న చిన్న కోరికలు కోరుకుంటూ ఉంటాం. అవి కొంతమందికి నెరవేరక చాలా బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వారు వాళ్ళు ఏంటంటే, అరే మేము చాలా సాధారణంగా కోరికలు కోరుకుంటున్నాం కదా, మరి ఇవి కూడా ఎందుకు నెరవేరట్లేదు, చిన్న చిన్న కోరికలు అని బాధపడే వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఆదివారం రోజున ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇక అనుకున్న పనులు, మీరు ఏ పని అయితే అనుకుంటారో ఈ పరిహారం చేసి మీరు ఆ పని ప్రారంభించండి. ఖచ్చితంగా ఆ పని అనుకున్న సమయంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎన్ని అవరోధాలైనా సరే అధిగమించి మీ అనుకున్న పని జరుగుతుంది. అలాగే అనారోగ్యం, మీరు ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారనుకోండి, తరచు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా బాధపడుతున్నా మీరు చేయొచ్చు, లేదా వాళ్ళతో కూడా చేయించవచ్చు. లేదంటే అనారోగ్యంతో లేకపోయినా కూడా మీరు ఈ పరిహారం చేశారంటే భవిష్యత్తులో మీకు అనారోగ్యాలు వచ్చే అవకాశం కూడా ఉండదు, లేదనమాట. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారు, మీ యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది, మీరు చాలా ఆనందంగా ఉంటారు. అంటే ఒక్క ఆదివారం రోజు చేసే పరిహారానికి ఈ మూడు రకాల ఫలితాలు అయితే ఉంటాయి. మరి దీన్ని మీరు నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ నమ్మకంతో మాత్రమే చేయండి. మరి నేను అన్నీ కూడా ఎలాంటి శ్రమ ఖర్చు లేని చాలా తేలికైన పద్ధతిలో పరిహారములు చెప్తూ ఉంటాను. అందరూ బాగుండాలనే ఉద్దేశంలో నేను ఈ గ్రంథాల నుంచి సేకరించిన ఈ విషయాలని స్వార్థంగా నాలో ఉంచుకోకుండా నిస్వార్థంగా అందరికి చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ మూడు సమస్యలు ఉన్నవాళ్ళు, లేదంటే ఇందులో ఏదో ఒక సమస్య ఉన్నవాళ్ళు మీరు ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. చూడండి, మరి మనం ఈ పరిహారం చేయాలంటే జిల్లెడు చెట్టు, చూడండి, సాధారణ జిల్లెడు ఇది. అంటే ఇందులో తెల్ల జిల్లెడు ఉంటుంది. తెల్ల జిల్లెడు చాలా అరుదుగా ఉంటుంది. ఇప్పుడు ఈ పరిహారానికి తెల్ల జిల్లెడు అవసరంలా. ఒక తెల్ల జిల్లెడు ఉంటే ఓకే, తెల్ల జిల్లెడు లేకపోయినా సాధారణ జిల్లెడుతో కూడా ఈ పరిహారం చేయొచ్చు. మరి ఈ జిల్లెడు చెట్టు ఉన్న ప్రదేశానికి ఆదివారం రోజున ఈ మూడు సమస్యల కోసం లేదా ఈ మూడిట్లో ఏదో ఒక సమస్య కోసం ఎవరైనా సరే, స్త్రీ పురుషులు లేదంటే వయసుతో నిమిత్తం లేకుండా కొంచెం పెద్దవాళ్ళైనా సరే చక్కగా తలస్నానం చేసి ఆదివారం రోజున ఉపవాసంతో ఉండి, అంటే ఏమి తినకుండా పరగడుపున ఉండి ఉపవాసంతో ఉండి ఆ నూతన వస్త్రాలు ధరించండి. చక్కగా నూతన వస్త్రాలు, మీకు ఎన్ని బాధలు ఉన్నా, మరి మా సమస్యలు ఎన్నో ఉన్నాయి అనుకున్నా, లేదంటే మా కోరికలు నెరవేరట్లేదని మీరు అప్పటిదాకా ఎంత మానసికంగా ఇబ్బందుల్లో ఉన్నా, మానసిక ఆందోళనలు, మానసిక బాధల్లో ఉన్నా ఆదివారం రోజున, ఆదివారం అంటే మొదటి వారం, ఆది అంటే మొదటి, ఆది మొదటి వారం రోజున దీన్ని రవివారం అని కూడా అంటారు. ఈ వారం రోజున మీరు చక్కగా నూతన వస్త్రాలు ధరించి చక్కగా తలస్నానం చేసి ఉపవాసంతో ఉండి మీ యొక్క ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకొని ఈ చెట్టు వద్దకు రండి. మరి ఆదివారం జిల్లెడు చెట్టుకి పూజ చేయటం అనేది చాలా చాలా గొప్ప విషయం అన్నమాట. ఆదివారం రోజున తెల్ల జిల్లెడుకు కానీ లేదంటే జిల్లెడుకు కానీ ఆదివారం రోజున పూజ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే ఆదివారం రోజున తెల్ల జిల్లెడులో ఔషధ గుణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. అంటే జిల్లెడు అంతా కూడా, ఆ చెట్టు అంతా కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. కానీ ఆదివారం రోజున దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి, తెల్ల జిల్లెడు ఆదివారం తెచ్చుకొని మీరు ఆ వేరుని దగ్గర పెట్టుకోండి, లేదంటే జిల్లెడు చెట్టుని వేరు తెచ్చుకొని దగ్గర పెట్టుకోండి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే సాధారణ గడియల్లో కన్నా ఆదివారం అనే ఈ మొదటి రోజున ఆ జిల్లెడు చెట్టులో చాలా శక్తి కలిగి ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనం ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. నీళ్లు పోయాల్సి ఉంటుంది. మొదటి భాగంలో చక్కగా నీళ్లు పోయండి. తర్వాత ఈ చెట్టుకి మీరు ఇష్టంగా తినే మూడు పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. ఆ మూడు పదార్థాలు అందులో ఒకటి ఖచ్చితంగా తీపి అయి ఉండాలి. తీపి పదార్థాన్ని కూడా ఆ మూడిట్లో ఒకటి నైవేద్యంగా పెట్టండి. మరి ఇంకా ఈ తెల్ల జిల్లేడు చెట్టు కానీ లేదంటే జిల్లేడు చెట్టు కానీ ఆదివారం రోజున ఈ చెట్టుకి మనం ఎందువల్ల పూజలు చేయాలి అంటే ఆ రోజు ఆ సూర్యుని యొక్క ప్రభావం దీనిపైన ఎక్కువగా ఉంటుంది, సూర్యుని యొక్క ప్రభావం కూడా. కాబట్టి మనం దీనికి ఆ రోజు పూజ చేయాలని కూడా చెప్తూ ఉంటారు. తర్వాత అలాగే ఈ తెల్ల జిల్లేడు యొక్క లేదంటే జిల్లేడు చెట్టు యొక్క ప్రభావం అనేది ఆ రోజుల్లో ఆదివారం రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే ఆ రోజు ఈ యొక్క జిల్లేడు చెట్టులో దైవ స్వరూపంగా మనం పిలుస్తున్న ఈ జిల్లేడు చెట్టు అనేది ఆ రోజు ఔషధ గుణాలే కాకుండా కొన్ని తాంత్రికమైన శక్తులు కలిగి ఉంటుంది, కొన్ని శక్తులు. కాబట్టి ఎక్కువగా మూలికా వైద్యులు ఆదివారం రోజున లేదంటే ఆదివారం అమావాస్య రోజున వీటికి పూజలు చేయాలని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఆదివారం రోజున ఖచ్చితంగా ఈ చెట్టుకి మనం నీళ్లు పోసి మనం ఏదైతే ఇష్టంగా తింటూ ఉంటామో ఆ పదార్థాలని మనం నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు దీనికి మనం ఖచ్చితంగా ఆ ధూపం వేయాల్సిందే. ఈ చెట్టుకి ధూపం, మీకు అవకాశం ఉంటే దీపం కూడా పెట్టండి. మరి దీపం కనుక పెట్టే అవకాశం లేకపోతే వదిలేసేయండి. ఖచ్చితంగా మూడైతే చేయాలి. అది ఏంటంటే చెట్టు మొదల్లో నీళ్లు పోయాలి, అలాగే చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి, అలాగే మనం దీనికి ధూపం వేయాలి, అలాగే నైవేద్యం పెట్టాలి. ఇవైతే మీరు ఖచ్చితంగా చేయవలసిందే. తర్వాత ఈ చెట్టుకి ఏడు ప్రదక్షిణలు చేయండి. ఏడు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు ఈ చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ మీ మనసులో ఉన్న కోరికలు ఏమైతే ఉన్నాయో ఆ కోరికల్ని ఇక్కడ చెప్పుకోండి. అలాగే మీరు ప్రారంభించబోయే పని ఏదైతే ఉందో, లేదా మీరు ప్రారంభిస్తే మీకు అడ్డు వస్తున్న సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను చెప్పుకోండి. లేదంటే మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నట్లయితే మీరు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ సమస్యని ఇక్కడ చెప్పుకుంటూ మీరు ప్రదక్షిణ చేయండి. తర్వాత చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసిన తర్వాత చెట్టు ముందర మీరు పద్మాసనంలో కూర్చొని ఈ చెట్టుకి మీరు ధ్యానం చేయండి. తర్వాత మీ యొక్క సర శిరస్సు భాగాన్ని అంటే తల భాగాన్ని మీరు చక్కగా ఈ చెట్టు యొక్క మొదలు వేర్లు ఏదైతే ఉన్నాయో ఆ వేర్లు భాగానికి మీ యొక్క తలని ఆనించండి, అంటే శిరస్సుని ఆనించాలి. మరి ఎప్పుడైతే ఆదివారం రోజున తలకు తలని గనక ఈ జిల్లెడు చెట్టు లేదంటే తెల్ల జిల్లెడు చెట్టుకి మనం ఆనించామంటే ఆ రోజునే మనకున్న సమస్యలు మొత్తం తొలగిపోతాయి. తెల్ల జిల్లెడు వేరుకు కానీ జిల్లెడు చెట్టు వేరుకు కానీ ఆదివారం రోజున ఒక దివ్య శక్తులైతే దానికి సొంతమవుతాయి, ఆ జిల్లెడు చెట్టుకి సొంతమవుతాయి. ఆ రోజు మనం గనక ఈ తలని మనం ఆనించినట్లయితే అవన్నీ మన యొక్క తల ద్వారా మన దేహంలోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల మన దేహంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోవటమే కాకుండా మన ముఖంలో ఒక కాంతి కనపడుతుంది, ఒక దైవశక్తులు మనకు ప్రాప్తిస్తాయి. అలాగే మనం అనుకున్న పనులు ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ విజయవంతంగా సాగుతాయి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ మనకి నెరవేరుతాయి. తర్వాత మీరు తర్వాత రోజు నుంచి అంటే ఆదివారం అయిపోయిన తర్వాత సోమవారం నుంచి మీరు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది నవధాన్యాలు అంటే రోజు ఒక ధాన్యాన్ని తొమ్మిది రకాల నవ అంటే తొమ్మిది, రోజు ఒక ఒక గుప్పెడు నవధాన్యాలు తీసుకొచ్చేసుకొని మీరు చెట్టు చుట్టూతా తొమ్మిది రోజులు అంటే రోజుకు రకం ధాన్యాన్ని గుప్పెడు గుప్పెడు చొప్పున మీరు జిల్లెడు లేదంటే తెల్ల జిల్లెడు చెట్టు చుట్టూతా చల్లండి. ఈ విధంగా తొమ్మిది రోజులు మీరు చేశారు అంటే పదవ రోజు నుంచి మీరు పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే మీరు అనుకున్న పనులు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా అప్పటి నుంచే మొదలవుతూ ఉంటాయి. అలాగే మీరు అడ్డంకులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా పరిష్కారం అయిపోతాయి. మరి దయచేసి దీన్ని మీరు ఒక నమ్మకంతో చేయండి, అభిమానంతో, ప్రేమతో, భక్తిగా చేయండి తప్ప ఏదో సరదాగా చేద్దాంలే అన్నట్టు కా అన్నట్టు కాకుండా ఒక నమ్మకంతో మీరైతే చేయండి. తర్వాత మీకు అవకాశాన్ని బట్టి ఎక్కువగా తెల్ల జిల్లెడు చెట్లని మీ ఇంటి చుట్టుపక్కల నాటుకుంటూ ఉండండి. మీ వీధిలో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ తెల్ల జిల్లెడు చెట్టు వాటిని అవకాశాన్ని బట్టి నర్సరీలోకి వెళ్ళి ఒక చిన్న మొక్కలు తీసుకొచ్చుకొని వీటిని నాటుకునే ప్రయత్నాన్ని అయితే చేయండి. అంటే తెల్ల జిల్లెడు మాత్రమే నాటాలి, జిల్లెడు కాదు. పూజా విధానం అయితే దేనికైనా చేసుకోవచ్చు, తెల్ల జిల్లెడికైనా లేదంటే జిల్లెడు చెట్టుకైనా సరే ఇప్పుడు నేను చెప్పిన పరిహారం అయితే చేసుకోవచ్చు. మరి దీన్ని మీరు నమ్మకంతో చేసి చాలా ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి. అందరికీ నమస్తే.